హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇదేంటంటే 13వ తేదీ ఓటు అనమాట. ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇలా ఓటు కోసం క్యూలో నుంచున్నాము. ఇక్కడ మా పోలింగ్లో ఏంటంటే అంత జనాలు అయితే లేరండి, తక్కువ మందే ఉన్నారనమాట. ఇంకా దీనికి ముందుంది అక్క వాళ్ళకి ఏంటంటే వేరే ప్లేస్లో వచ్చింది, నాకేమో మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరే వచ్చింది అనమాట. ఇదేంటంటే ఓటు వేశాను. ఆ రోజైతే ఒక 1 hour 1.5 hour నిలబడ్డాను అంతే అనమాట. అయితే అక్క వాళ్ళు ఏంటంటే పక్కన ఉంటుంది కదా, ఆ పక్క ఊరు ఉంటుంది కదా, అంటే ఇక్కడ నుంచి ఒక 15 నిమిషాలు అలా అనమాట. మా చిన్నాడు చూసారా, నేను ఇలా ఏం చూపిస్తుంటే వాడు కూడా చూపిస్తున్నాడు ఓటు అని. అయితే ఇలా ఓటేసి అయితే వచ్చానమాట. మాకు దగ్గర ఏంటంటే చాలా ఫ్రీగా ఉండిందండి. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నిన్నేంటే సండే రోజు ఏంటంటే చికెన్ బిర్యానీ చేసాం కదా, అప్పుడు కొంచెం చికెన్ ఉంటే అక్క తీసి పెట్టి తర్వాత రోజు చికెన్ పులుసు అలాగే గోంగూర పచ్చడి చేసింది. నేను రోటి పచ్చడి చూపిద్దాం అనుకున్నా కానీ ఎందుకో పని ఉండి ఇంకా చూపించలేదనమాట. ఇంకా అయితే ఇలా కూర్చొని ఇంకా తింటూ ఉన్నాం అనమాట. ఈ చెమటలు అయితే భయంకరంగా ఉన్నాయి. ఇలా కూర్చొని ఇంకా టీవీ చూస్తున్నారు. తర్వాత ఏంటంటే వీళ్ళు కూడా వెళ్ళి ఓటేసి వచ్చేసారు. ఇంకా ఈవినింగ్ అనమాట, 5:30 అవుతుంది, 5:30 అంతేలే 5:30 అవుతుందండి. అయితే నేనేంటంటే ఇంకా అక్క వాళ్ళు కూడా షాపింగ్కి వెళ్తామంటే సరే అని చెప్పని, అంటే వీళ్ళు కూడా డిమార్ట్కి వెళ్ళి ఏమన్నా ప్రొవిజన్స్ అవి కొందామంటే సరేలే పిల్లల్ని తీసుకుని నేను కూడా వెళ్ళాను అనమాట. ఇంకా ఇలా ఆటో ఎక్కేసి చూసారా మా చిన్నోడైతే ఇట్లా కూర్చొని ఉన్నాడు. ఇంకా ఆటో ఎక్కేసి ఇలాగైతే బయలుదేరుతున్నాము అన్నట్టు మర్చిపోయానండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకేంటంటే కొంచెం నా వీడియోస్ కొంచెం పూర్తిగా అయితే చూడండి. అలాగే నా వీడియోస్ బాగుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి కొత్తగా చూసేవాళ్ళు. ఇంక ఇదేంటంటే ఇంకా ఏదో ఇలా అక్క కూడా వచ్చిందనమాట. ఇలా కూర్చొని వెళ్తూ ఉన్నాం. ఇది చూసారా, మేము వెళ్ళే దారిలో మా పోలింగ్ దగ్గర అయితే అయిపోయిందనమాట. ఇంక ఇదేంటంటే పెద్ద హై స్కూల్ అండి. ఇక్కడ అక్క వాళ్ళ పిల్లలు చదివారు, అంటే దగ్గర అనమాట. ఇలాగ బయటకు వస్తే ఇలా రోడ్డు ఒక 5 నిమిషాలు ఉంటుంది అక్కడి నుంచి. ఇక్కడైతే ఇంకా జనాలు అయితే ఇంకా ఉన్నారండి, ఫుల్గా ఉన్నారు. ఇది కొంచెం పెద్దదనమాట పోలింగ్ కేంద్రము. ఇంకా క్యూలో చూసారా ఎక్కడ దాకా నుంచొని ఉంటున్నారు. ఇంకా ఇలా షూట్ చేశారనమాట మీకోసమని. ఇదో మేము చూసారా టౌన్లోకి వెళ్ళేకి చీకటి అయిపోయింది.
ఇంకా లైటింగ్స్ అన్నీ చూసారా ఎలా ఉన్నాయో. ఇదేంటంటే రైల్వే స్టేషన్ రోడ్ సైడ్ వెళ్తున్నాము. అటు సైడ్ చెక్ పోస్ట్ అంటారనమాట. నేనేంటంటే లైటింగ్ రావట్లేదని ఇంకా అలాగా తీశాను, షూట్ చేశానండి. ఇంకా చిన్నాడే పెద్దోడేమో ముందు కూర్చొని ఉన్నాడు, చిన్నాడు మా పక్కన కూర్చున్నాడు, ముందు కూర్చున్నాడు కదా, వీడు కూడా ముందుకెళ్ళాలని చెప్పి రచ్చ చేస్తాడు. తర్వాత రే కూర్చోరా అని చెప్పని ఇంకా అలా వెనకైతే కూర్చోబెట్టేసాము. ఇది రైల్వే స్టేషన్ రోడ్ దగ్గర అండి, ఇలా ఉంటుందన్నమాట. నైట్ అయితే నేను నైట్ అయితే ఈ మధ్య కాలంలో అస్సలు ఎప్పుడు రాలేదనమాట. ఇంకా ఇదే ఇంకా షాపింగ్కి వెళ్దాం అంటే ఇప్పుడే రావడము. ఇది రైల్వే స్టేషన్ అండి. నైట్ టైం అయితే ఇలా ఉంటుందన్నమాట. లైటింగ్స్ అన్నీ ఇలా ఉంటుంది. ఇంకా ఓటింగ్స్ కదండి, ఓటుకు వచ్చిన వాళ్ళు ఇంకా ట్రైన్కి వెళ్ళే వాళ్ళు అలా ఉంటారు కదా. ఇదైతే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, ఇంకెప్పటికవుతుందో ఏమో చూడాలి. చాలా కొంచెం వరకు పూర్తయింది, ఇంకా చాలా ఉందండి. అది అయ్యేసరికి ఇంకా నా తెలిసిన 2 years ఏమవుతుందేమో అనుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఏదో కింద నుంచి వెళ్తున్నాము ఆత్మకూరు బస్ స్టాండ్ సైడ్ అలాగా డిమార్ట్కి వెళ్ళాలి కదా, ఇదేంటి అన్నమయ్య సర్కిల్ సైడ్ అటు వెళ్తున్నాం అనమాట. ఏదో బస్ స్టాండ్. ఇంకా ఆ తర్వాత మధ్యలో అయితే షాపులు అనమాట, చిన్న చిన్న షాపులని, ఇంకా స్వీట్ షాపులని, ఇంకా అలాగా కొన్ని కొన్ని బట్టల షాపులు ఇంకా చాలా ఉంటాయి అన్నమాట ఇక్కడంతా. కాకపోతే ఈరోజు ఏంటంటే ఓటు కదండి, కొన్ని షాపులు అయితే లేవన్నమాట. కానీ కొన్ని షాపులు అయితే తీస్తున్నారు. మేమేంటంటే నిన్న వెళ్ళాం కదా షాపింగ్కి, అదే సండే రోజు వెళ్ళాం కదా, ఆ రోజు మేము కనుక్కున్నాం అనమాట. వాళ్ళు ఏం చెప్పారంటే 5 తర్వాత ఉంటుందండి అని చెప్పారు. ఖచ్చితంగా తీస్తారంటే ఖచ్చితంగా తీస్తాము 5 తర్వాత అని చెప్పన్నారనమాట. అయినా కానీ ఇంకా మేము వెళ్ళేసరికి అయితే జనాలు అయితే అసలు తగ్గట్లేదు అనమాట. ఎక్కడి నుంచి వస్తున్నారో ఏమో అయితే మాకైతే అర్థమే కావట్లేదు. జనాలు అయితే భయంకరంగా ఉన్నారండి. ఇద్దరు అన్నమయ్య సర్కిల్ సైడ్ ఈ షాపులన్నీ ఇంకా దాటుకుంటూ వెళ్తున్నాము. ఇవేంటంటే చాలా చాలా షాపులు పెట్టారనమాట. లలిత జ్యువెలర్స్ చూసారా, లైటింగ్ ఎలా వేశారో, అక్షయ తృతీయ అన్నారు కదా దానికోసం అని చెప్పని ఇలా వేశారేమో అనుకుంటున్నాను. కానీ నెల్లూరు కదండి, నెల్లూరులో చాలా పెద్ద బ్రాంచ్ పెట్టారనమాట లలిత జ్యువెలరీ వాళ్ళు. అయితే కొన్ని కొన్ని షాపుల మధ్య మధ్యలో అయితే తీయలేదనమాట. ఇంకా నేను ఏంటంటే ఇలా వెళ్తూ ఉంటే ఇలా షూట్ చేస్తున్నాను అనమాట ఇవన్నీ. అయితే ఇంకా ఆ రూట్లో అయితే వెళ్తున్నాము. ఇటైతే టర్న్ అయ్యామన్నమాట. డిమార్ట్ రూట్కి అయితే టర్న్ అయ్యాము. డిమార్ట్కి అయితే వచ్చేసామండి. ఇంకా ట్రాలీ అయితే తీసుకోవాలి. ఎందువల్లంటే ట్రాలీ తీసుకున్నామంటే ఇంకా చిన్నవాడిని మళ్ళీ మనం అదుపు చేయలేమన్నమాట. నిన్న నేను అదే సండే రోజు తీసుకురాలేదు కదండి, ఇంక ఈరోజు తీసుకొచ్చాను వీడిని. ఇంకా మామూలు షాప్లోనే మనోడు అస్సలు నిలవడు, ఇంక ఈ షాప్లో వస్తుంది చూసారా, వాళ్ళ పెద్దమ్మని వదిలేయమంటున్నాడు.
ఇంకా అలా అనమాట. మా చిన్నోడితో భలే డేంజర్ అండి. దాంట్లో కూర్చోమంటే వాడు కూర్చోవట్లేదు. చూసారా, మా బావ అయితే కష్టపడుతున్నాడు వాడు కూర్చోబెట్టడానికి. ఇంక సరే అని చెప్పని ఇంకా నేనైతే ఇంకా వాడిని తీసుకొని ఇదో చూసారా, అస్సలు అలువు కావట్లేదు, వల్ల కావట్లేదు. తర్వాత నేను ఇంకా వాడిని అయితే కూర్చోబెట్టేశాను అనమాట. ఇద్దో ఇలా కూర్చోబెట్టేశాను. ఇంక తర్వాత ఇద్దరు ట్రాలీ అయితే మా పెద్దోడేమో నేను తీస్తాను అంటున్నాడు. మేమేమంటే అక్కడ జనాలు ఉంటారు కదండి, అవన్నీ తిప్పటం అదంతా లేట్ అవుతుంది కదా, వద్దులేరా అని చెప్తున్నాను. స్టార్టింగ్లో నేను వీడియో తీస్తుంటే వాళ్ళు ఏంటంటే వీడియో తీయకూడదు అని చెప్తున్నారు. ఇంకా అయినా వాళ్ళు అటు పోయిన తర్వాత నేను ఇలా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. కింద అక్క వాళ్ళు ఏంటంటే కొన్ని ప్రొవిజన్స్ అవి తీసుకుందనమాట, బిస్కెట్స్ అని ఇంకా సోపులు అలా తీసుకుందనమాట అక్క అయితే. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము ఏమేమంటే ఇదో పైన అయితే అంతగా షూట్ చేయలేదండి నేను తీసుకున్నవి. ఇది విశాల్ మార్ట్ అని వేరే షాప్ ఉంది. సరేలే ఇంకా ఇక్కడ ఏమైనా బట్టలు ఏమైనా తక్కువ కాస్ట్కి ఏమైనా ఉంటాయేమో అని వెళ్తే నాకేమంత రీజనబుల్గా అనిపించలేదు. అదే కాకుండా మేము డీమార్ట్ నుంచి బయటకు వచ్చేలోకి 9 అయిపోయింది. ఏంటంటే అక్కడ బిల్లింగ్ అని అవన్నీ లేట్ అయిపోతాయి కదండి, అలా అనమాట. ఇంక ఇక్కడికి వచ్చి ఒక నైట్ ప్యాంటు ఒక లెగ్గిన్ తీసుకున్నాను నేను. ఇక్కడంతా చూసారా రిటర్న్ వస్తున్నాము. రిటర్న్ వచ్చేటప్పటికి బస్సులు చూసారా ఎలా ఉన్నాయో, అంటే 9:30 అయిపోయిందిలేండి. ఇంకా ఆ షాప్లో 9కి వెళ్ళాం కదా, ఇంకా నాకేం నచ్చక ఇంకా త్వర త్వరగా వచ్చేస్తాను అనమాట అక్కడి నుంచి. ఇంకా 9:30 అయిపోయిందనమాట. 9:30 అయిపోతేప్పటికి అప్పటికి చూసారా బస్సులు అయితే ఎలా ఉన్నాయి, ట్రావెల్ బస్సులు అండి. అంటే వీళ్ళు ఇంకేంటంటే వీళ్ళు ఇంకా జాబ్కి అలా వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అలా అనమాట. అసలు ఎన్ని ట్రావెల్ బస్సులు అంటే ఇంకా వస్తూనే ఉన్నాయండి అటు ఆపోజిట్లో. ఇటు సైడ్ ఏమో పక్కనేమో ఇక్కడైతే బస్సులు అయితే ఉన్నాయి. ఎంత అన్ని <clears throat> sleeper బస్సులు అట్లా అంటారు కదా, అలా అనమాట. అయితే అందరు టాక్ ఏంటంటే టికెట్ అయితే భయంకరంగా ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ తీసుకుంటున్నారు అంటున్నారు. అంటే ఇంకా తప్పదు కదండి, జాబ్ చేసే వాళ్ళు ఎలాగైనా కానీ వెళ్ళిపోవాలి కదా. ఇంకా <clears throat> ఇక్కడ ఏంటంటే ఇంకా హైదరాబాదు అలాగే చెన్నై ఈ రెండు ప్లేస్లలో సాఫ్ట్వేర్స్ ఎక్కువ ఉంటారు కదండి. పాపం ఇంకా వాళ్ళకి తప్పదనమాట, టైంకి వెళ్ళాలి కదా, అలా అన్నమాట. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత నేను సపరేట్ చేశాను. అక్క వాళ్ళు అయితే ఇవి తీసుకున్నారండి. ఇంకా ఇవన్నీ అయితే బయట పెట్టేసి నేనేంటంటే సరుకులు తెద్దాం అనుకున్నా కానీ <clears throat> ఇప్పటికే ఇంకా లగేజ్ కూడా ఎక్కువైపోయింది, వద్దులే అని చెప్పనేసి ఇంకా నేనైతే తీసుకోలేదనమాట ఇవి అక్క వాళ్ళు. తర్వాత ఇదేంటంటే <clears throat> morning పినాకినికి వెళ్దామని చెప్పని మంగళవారం రోజు అండి పినాకిని వెళ్దామని ఇంకా లేచేసాను అనమాట. పిల్లలు కూడా లేచారు. ఇంకా పెద్దోడిని అయితే రెడీ అవ్వమని చెప్తున్నాను. ఇది కొత్త నాన్ స్టిక్ అండి, నేను కూడా తీసుకున్నాను. ఎంత 200 అయిందనమాట. నేను తీసుకున్నాను ఇది. నేనేంటంటే నాది పెనం పోయిందని చెప్పా కదా, అది మాడిపోయిందనమాట. కానీ తర్వాత నుంచి ఇంకా అది బాగా రావట్లేదు. అయితే నేనైతే ఇలా ఉదయం లేచేసి ఇలా దోశలు అయితే పోస్తున్నాను అనమాట.
ఇలా దోశలు అయితే పోస్తూ ఉన్నాను. దీంట్లో కొంచెం లైట్గా ఆయిల్ అయితే వేసాను. వీళ్ళు ఏంటంటే దోశ పిండి తెచ్చారు నైట్. నైట్ ఏమైందంటే మాకు ఇంకా ఫుడ్ కూడా ఏం చేసుకోలేదు కదా, 10:30 అయిపోయింది అనమాట వచ్చేటప్పుడు. సరే అని చెప్పి నేను మా అక్కకి చెప్పాను. ఇంకా వాడు మా అక్క కొడుకున్నాడు కదా, వాడు వెళ్ళేసి ఒక చపాతీ పిండి, ఒక చపాతీలు చేస్తుంటారు కదా రెడీమేడ్ చపాతీ ప్యాకెట్ ఒకటి తెచ్చాడు. ఇంకా అలాగే దోశ పిండి ప్యాకెట్ కూడా తెచ్చారు. మేము ఏంటంటే అక్క కొంచెం అన్నం వండింది, తర్వాత నేను ఏంటంటే ఎగ్ కర్రీ చేశాను ఆ చపాతీలోకి. అక్క చపాతీ కలిసి నేను ఎగ్ కర్రీ చేశాను. అలాగా నైట్ అయితే మేము హడావిడిగా ఆల్మోస్ట్ ఆల్ 11, 11:30 అయిపోయింది. పడుకునేటప్పుడు 12 అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత అక్క ఏంటంటే నేనేమో దోశలు పోస్తున్నాను కదా, దోశలు పోసి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏదో వడలు కాలుస్తుంది అనమాట. వడలు ఏంటంటే పొయ్యి మీద ఏంటంటే త్వరగా అయిపోతాయి అని చెప్పనేసి ఇలా పొయ్యి మీద అయితే కాలుస్తుంది ఆ అక్క. పిల్లలు తీసుకెళ్దులేమా అని చెప్పి నేను త్వరగా లేచేసి నేను డ్యూటీ అని వస్తుందండి ఊరికి వెళ్ళేలోపు ఇలా త్వరగా అయితే కాలుస్తుంది అనమాట. ఏదేమైనా కానీ అసలు ఆ పొయ్యి మీద చేస్తే ఆ టేస్టే వేరుగా ఉంటుంది కదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇదో వడలైతే ఇలా చేస్తుంది, మిక్సీ వేసేస్తుంది ఉదయాన్నే లేచిన తర్వాత. ఇంకా అలాగే దీనిలోకి అయితే చట్నీ చేస్తుంది అనమాట. ఇంకా మా బావుండి వడలు చేస్తున్నావు కదా, నేను చికెన్ తెచ్చేదా అన్నాడు. ఇంకేంటంటే మాకు టైం అయిపోతుంది అదే చెప్తున్నాడు. ఉదయాన్నే చెప్పుండకూడదా, చికెన్ తెచ్చి ఉండేదాన్ని, వడలు ఉన్నాయి కాబట్టి బాగుండేది కదా అని చెప్పని అంటున్నాడు. ఇంకా సరేలే ఏముందిలే ఇంకా అయిపోయిందిలే అని చెప్పనేసి ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆల్రెడీ నిన్న మొన్న తిన్నాం కదా, ఇంకా వద్దులే అనుకుంటున్నాం అనమాట. అందువల్ల ఏంటంటే అక్క ఏంటంటే ఉదయం లేగానే చట్నీ అయితే చేసేసిందండి. ఏదో పిల్లలైతే లేచేసారు, ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. నేను పెద్దోడికి ఏంటంటే ఇంకా రెడీ అవునానా అని చెప్తూ ఉన్నాను. అక్క ఏంటంటే ఇప్పుడు గుర్తొచ్చింది చెప్తున్నాను. అంత అంటే ఆల్మోస్ట్ అయిపోతుందిలేండి, ఒక 10-15 ఇయర్స్ అనమాట. నా చేతికైతే బొబ్బు వచ్చింది. అది ఎందుకు వచ్చిందంటే ఇలాగే కూర్చొని ఎదురుగా అరిసెలు చేస్తూ ఉందనమాట అక్క. లాస్ట్ అండ్ అంటే లెఫ్ట్ హ్యాండ్కి అనమాట. నేను ఏంటంటే ఒక పీట వేసుకుని కొంచెం హైట్లో కూర్చున్నాను. హైట్లో కూర్చున్నా కూడా సరిపోయిందండి. కొంచెం కింద కూర్చుని మొహం మీద అయితే ఆయిల్ పడేది అనమాట. ఎట్లాగో హైట్లో కూర్చున్నందువల్ల మా అక్క లాస్ట్లో అరిచిందంటే అరిసెలు చేస్తాం కదండి, కొంతమంది నిప్పట్లని అలా అంటారు కదా, మా సైడ్ అరిసెలు అంటాం మేము. అవి చేసేటప్పుడు ఏంటంటే పైకి ఎత్తేసింది అనమాట. ఇంకా చూసుకో నా చేయి మీద పడిపోయిందండి నూనె అయితే. ఇప్పటికీ మచ్చలు ఉన్నాయన్నమాట. ఇంకా ఆ మచ్చలు అసలు అప్పుడైతే ఎంత భయంకరంగా ఉండిందంటే అసలుకి అంత భయంకరంగా ఉండిందండి. ఇప్పటికీ ఆ మచ్చలు అయితే కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలా చేసింది మా అక్క అయితే. అప్పటి నుంచి ఇప్పటికి కూడా అయితే జాగ్రత్తగా ఉండు బాయ్, కొంచెం దూరంగా అలా చెప్తూ ఉంటుంది. ఆయిల్ ముందు ఇలా బయట మేము పొయ్యి మీద కూర్చున్నప్పుడల్లా అనమాట.
ఇంకా అయితే ఇద్దండి ఇలా దోశలు అయితే సారీ అండి, ఇలా వడలు అయితే అయిపోతున్నాయి అనమాట. ఇటు ఇంకా వీటన్నిటిని తీసి ఇద్దో ఇలా ఒక దబరలు అయితే వేసింది. నాకైతే ఇలా పొయ్యి మీద చేసుకొని తినాలంటే ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం అనమాట. నాకు కుదరదండి, నాకు కుదిరిందంటే ఖచ్చితంగా పొయ్యి మీద పెట్టి ఇలా చేసుకోవాలనుకుంటాను. అందుకే మేము అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా బిర్యానీ అని అవి ఖచ్చితంగా అయితే ఇంకా దీంట్లో అయితే చేస్తామన్నమాట. పొయ్యి మీద అయితే మేము ఇంకా బయలుదేరేసాము ఊరికి అయితే. నేనైతే ఒక టికెట్ రిజర్వేషన్ చేశాను. ఇంకా అక్క కొడుకునంటే వస్తావరా ఊరికి అంటే ఇంకా వాడు హైదరాబాద్ నుంచి రారా 2 రోజులు ఉండేది అని చెప్పాను. ఇంకా తీసుకొని అయితే వచ్చామన్నమాట పిల్లలతోటి. ఇంకా వాడు ఆ ఊర్లో ఉంటే తిరుగుతూ ఉంటాడు కదా అని చెప్పని ఇంకా తీసుకొచ్చేస్తానండి. ఇది ఏంటంటే ఇది చెక్ పోస్ట్ సైడ్ అనమాట. మేము అయితే ఇటు సైడ్ అంతా ఇల్లులు షాపులు అలా ఉన్నాయండి. వీళ్ళు ఏం చేశారంటే రోడ్డు పెంచారనమాట. పక్కన ఒక కాలువ ఉంది, పెద్ద సైడ్ కాలువ, అంటే డ్రైనేజ్ వాటర్ అవన్నీ పోతుంటాయి. దాన్ని ఏమంటారు నాకు తెలియదు ఆ కాలువ. ఇంకా అక్కడ ఇదంతా అయితే అంతకుముందు లేదు, ఇంత వెడల్పు లేదు రోడ్డు, బాగా వెడల్పు చేసి బాగా కట్టేశారు. ఇటు సైడ్ కూడా కొన్ని షాపులు అయితే తీసేసారు. తీసేసిన తర్వాత మనకి దాని వెనకాల ఉన్న ఇల్లు అన్నీ అపార్ట్మెంట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ బాగా కనిపిస్తున్నాయి అనమాట. ఇంక ఇక్కడైతే కొన్ని కొన్ని దేవాలయాలు అవి తీయలేదండి, ఇంకా కొన్ని కొన్ని అయితే ఉన్నాయన్నమాట. అంతకుముందు అయితే ఇక్కడ ఇది చూసారా, శ్మశాన అదే కాలుస్తారనమాట ఇక్కడ. అది కొత్తగా కట్టారు, అవుతుందిలేండి ఒక 5-6 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఇంకా చిన్న చిన్న గుడిసెలు అవన్నీ ఉన్నాయి. ఇంతకుముందు అయితే ఇక్కడైతే ఏదో రొయ్యలు తెచ్చి ఐస్లో పెట్టి అలాగా చాలా చాలా ఉండేది. ఇప్పుడైతే తగ్గిందనమాట. నీసు వాసన వచ్చేదండి అప్పుడైతే. ఇక్కడ ఏంటంటే ఒక ఫ్లైఓవర్ ఏదో వేస్తున్నారంట కొత్తగా, అది కడుతూ ఉన్నారు చాలా సంవత్సరాల నుంచి. మా అక్క కొడుకుని అడిగాను ఏంట్రా అంటే అక్కడి నుంచి ఒక ఫ్లైఓవర్ లాగా వేస్తున్నారా అంటే అని చెప్పాడు. ఇదంతా తవ్వుతున్నారండి, బాగా డెవలప్ చేస్తున్నారనమాట. ఇంక ఇదంతా రైల్వే స్టేషన్ రోడ్ సైడ్ మేము ఇంకా వస్తూ ఉన్నాము. ట్రైన్ ఏంటంటే త్వరగా వస్తుందేమో అనుకుంటే లేట్ చేస్తారు. Almost all where is my train చూస్తాం కదండి, దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ 9:50కి అన్నారు, తర్వాత 10, తర్వాత 10:30, తీరా చూస్తే 10:40 అలా అయిపోయిందనమాట టైం అయితే. ఇంకా వచ్చి మేము అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాము రైల్వే స్టేషన్లో. ఇంకా ఏదో రైల్వే స్టేషన్కి అయితే లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా బావ ఆటో కదండి, లేకపోతే ఇక్కడ దిగేవాళ్ళము. ఇంకా ఆటో కదా, ఇంకా ఇలాగైతే లోపలికైతే వెళ్ళేసి ఇంకా మేమైతే దిగేసి ఇంకా ఇలా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. చిన్నవాడిని అయితే వాడిని ఎత్తుకోమని చెప్పాను, ఇంకా వాడు ఎత్తుకున్నాడు. లగేజ్ కూడా నేను పెద్దోడు బ్యాగ్ తీసుకున్నాను కదా, ఆ బ్యాగ్ కూడా సర్దేశాను, నేను తగిలించుకున్నాను. పెద్దోడు ఇంకో బ్యాగ్, నా బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగ్ తగిలించుకున్నాడు. ఇంకో సంచి, 3 లగేజ్లు ఉన్నాయి మాకు. తర్వాత వీడిది ఒక బ్యాగ్ తెచ్చుకున్నాడు. ఇంకెద్దో టికెట్ అయితే తీసుకుంటున్నాడు వాడికి. ఇంకా వాడికేమో రిజర్వేషన్ లేదు, నాకేమో రిజర్వేషన్ ఉంది. నేనేంటంటే అసలుకి జనాలు ఎలా ఉన్నారంటండి, భయంకరంగా ఉన్నారనమాట. ఇటు సైడ్ లోకల్ ట్రైన్ ఎక్కుతారు కదా, మేము లోకల్ ట్రైన్ ఎక్కేవాళ్ళం, కానీ నాకు ఎందుకో ఇంకా నచ్చలేదు, ఇంక ఈ ట్రైన్ ఎక్కుతున్నాను. ఇదో ఎగ్జిట్ మీద మా వాడైతే నిన్నేనండి నేను ఇలా నుంచుంటానని చెప్పి దిగేసి భయం కూడా లేదండి వాడికైతే. ఇంకా అలాగే వచ్చేస్తూ అనమాట ఎగ్జిట్ మీద నుంచి. అటు వెళ్ళిపోతున్నాడు. వీడికి ఏంటంటే వాటర్ బాటిల్ దాంట్లో పెడదామని చెప్పి అనేటప్పటికి వాడు అటు వెళ్ళిపోతాడు. అట్లాగా ఈ రైల్వే స్టేషన్ ఎట్లయినా పిల్లల్ని పట్టుకొని చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏ మాత్రం మనము ఏమరపాటుగా ఉన్నా కానీ వాళ్ళు ఇంకెలాగంటే అలా వెళ్ళిపోతారనమాట. అందువల్ల ఏంటంటే నేనైతే ఎట్లా అసలు బయట జర్నీ అంటే పిల్లల్ని అయితే రెండు కళ్ళు కాదండి, రెండు కళ్ళు నాలుగు కళ్ళు అవుతాయి అనమాట. అంత ఇదిగా కనిపెట్టుకొని ఉంటాను నేనైతే, అస్సలు ఏ మాత్రం వదలను. పెద్దోడికి కూడా భయం చెప్తూనే ఉంటానన్నమాట, పట్టుకోనా జాగ్రత్తగా పట్టుకోవాలి, నువ్వు అటు ఇటు దిక్కులు చూడకూడదని ఖచ్చితంగా అయితే వాడికైతే నేను ఖచ్చితంగా చెప్తానమాట. ఎందువల్ల అంటే జనాలు ఉంటారు కదండి, ఇంకా మన జాగ్రత్తలో మనం ఉండాలి. చూసారా ఎంత రష్గా ఉన్నారో, భయంకరంగా ఉన్నారనమాట. ఆపోజిట్లో కూడా భయంకరంగా ఉన్నారు, యూనిట్కి కూడా ఎక్కువ ఉన్నారు జనాలు. దీనికి ఏంటంటే ఆల్రెడీ దీని ముందు ఒక ఎక్స్ప్రెస్ ఉంది, దానికి అనౌన్స్మెంట్ ఇచ్చారు, దానికి ఎక్కారు. మా పిల్లలు చూసారా కామ్గా ఉంటారా? మా పెద్దోడు కామ్గా ఉన్నాడు, చిన్నోడు కామ్గా ఉన్నాడు, వాడు కొడుతూ ఉన్నాడు, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అలా ఉంటారనమాట. ఈ పిల్లలు అయితే తిరుగుతూనే ఉన్నారు ఈ రైల్వే స్టేషన్ మొత్తం అండి. నేను అప్పటికి వాళ్ళని అరుస్తూ ఉన్నారు, కామ్గా ఉండండి రా అని చెప్తూ ఉన్నాను. అబ్బే లేనే లేదండి. ట్రైన్ అయితే ఎక్కామండి, దిగ్విజయంగా ఎక్కాము. అది కూడా ఇదేంటంటే నాది D7 D8. యాక్చువల్గా D7 D8లో ఏంటంటే అస్సలు జనాలు ఉండరనమాట. దీంట్లో ఫ్రీగా వెళ్ళొచ్చు మామూలుగా కూడా. కానీ దీంట్లో అసలుకి ఎంత రష్ అంటే అసలు నేను నిజం చెప్పాలంటే అయ్యప్ప భక్తులు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇంత రష్ అయితే చూడలేదండి నేను. ఈ ఓటప్పుడే చూస్తున్నాను. చూసారా అలాగా పడుకోబెట్టేసుకున్నాను ఆ ఒక్క సీట్లోనే. దీంట్లో ఎంత పిల్లలు ఉన్నారనమాట. ఇంకా మా వాడిని కూడా అట్లా జరిగించి కూర్చోబెట్టాను. వీళ్ళది కూడా రిజర్వేషన్ కాదు, అయితే రిజర్వేషన్ వాళ్ళు రాలేదు, అందువల్ల పిల్లలు కూర్చున్నారు. మా పెద్దోడు కూడా నిద్రపోయాడు. దిగామండి మేము స్టేషన్ ఒక 10 నిమిషాలు వస్తుంది అనంగా అప్పుడు దిగామన్నమాట. ఆ బ్యాగులు కూడా మధ్యలో వాళ్ళు అందిస్తూ ఉన్నారు మాకైతే. నేనేంటంటే ఈ బ్యాగులు అయితే కొన్ని కొన్ని గ్లాస్ వస్తువులు అలాగే కప్స్ అవన్నీ పెట్టుకున్నాను. ఇదైతే తగిలించుకోలేదనమాట, తగిలించుకుంటే ఇంకేమైనా పగిలిపోతాయని చెప్పని. అంటే అసలుకి అంత ఇదిగా ఒక మనిషి నడవడానికి కూడా ప్లేస్ లేకుండా ఉందనమాట. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరి చేత తీపిచ్చేసానండి. ఇంకా ఇద్దో ఇలా అనమాట. వీటన్నిటిలో బట్టలు వాటన్నిటిలో చుట్టుకొని అయితే వచ్చానమాట. నేను ఏంటంటే టీ షర్ట్స్ తీసుకున్నాను 2, తర్వాత కాలి బట్టలు తీసుకున్నాను. ఇవైతే 50 రూపీస్ అలా పడ్డాయి. ఇదో కప్స్ అయితే టీ కప్స్ అండి. నేను ఇంతకు ముందు కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటాను, నాకు కప్స్ అంటే చాలా ఇష్టం అనమాట. టీ కప్స్, కప్ కనెక్షన్ అంటే చాలా ఇష్టం అండి. ఇదో మళ్ళీ ఇంకో 2 టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. అదేంటంటే క్యాండిల్ పెట్టుకునేది, ఇదో పింగాణివి ఒక ప్లెయిన్ అనమాట. 2 కప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఒక టీ షర్ట్ అండి. ఈ 2 టీ షర్ట్స్ అనమాట.
ఇవి సీసాలు ఉన్నాయి కదా, అవి ఎందుకు తీసుకున్నా అంటే ఏవైనా జ్యూసెస్ అలా పోసుకోవడానికి బాగుంటాయి అని చెప్పని. ఇంకా 4 అయితే ఇలా అది 25 రూపీస్ పడ్డాయండి. చిన్న పప్పులో చక్కెర ఏదైనా పోసుకోవడానికి ఉంటుందిలే అని చెప్పని. ఇదనమాట స్కూల్ బ్యాగ్. ఇది 300 పడింది. బాగుందండి, స్ట్రాంగ్గానే ఉంది. ఇంకా తర్వాత ఫ్లవర్ వాజులు ఒక 2 తీసుకున్నాను. ఒకటి వచ్చి మామూలు ప్లెయిన్ది, ఒకటి వచ్చి ఇలాగా ఫ్లవర్ వాజ్ లాగా తీసుకున్నాను అనమాట. ఇంకా ఏదో లేండి, నాకు అసలు నేను షాపింగ్ చేసి ఆల్మోస్ట్ ఆల్ 2-3 years, 2 1 year పైనే అవుతుందనమాట. ఇంకా ఇలా షాపింగ్ అయితే చేశాను. తర్వాత పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ తీసుకున్నాను. ఐస్ క్యూబ్స్ ఉంటుంది కదా, అది మా పెద్దోడైతే తీసుకున్నట్టు సరేలే అని చెప్పి నాడు పెట్టాను. ఇది నాన్ స్టిక్ నేను కూడా తీసుకున్నాను, అక్క వాళ్ళదే సేమ్ టు సేమ్ తీసుకున్నాను. ఈ వైట్ బాండల్లాగా ఉంది, అదేంటంటే ఏదైనా ద్రాక్ష అలా వేసుకున్న బాగుంటుందిలే అని చెప్పని తీసుకున్నాను అనమాట. ఇద్దో మా పెద్దోడైతే బాక్స్ ఒకటి తీసుకున్నాడు, స్పైడర్ మ్యాన్ బాక్స్ కావాలన్నాడు. తర్వాత నేను ఇవన్నీ ఇలాగా కొన్ని బట్టలు అయితే పక్కన అక్క వాళ్ళ ఇంట్లో పెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ అక్క వాళ్ళు పాప వస్తుంది కదా, వెళ్తాం కదండి, అందువల్ల వీటిలో కొన్ని బట్టలు అయితే అక్కడ పెట్టేసామన్నమాట. పెట్టేసి నేను ఈ బ్యాగుల్లో ఇలా సర్దానండి. ఇట్లా ఏంటంటే వాటర్ బాటిల్స్ అవన్నీ ఉంటాయి కదా, అలాగే ఇవి కొన్ని ప్లేట్స్ అనమాట. ఇవి ఎంత 25 రూపీస్ 30 రూపీస్ అలా వచ్చాయన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే కర్చీపులు పెద్దోడు తీసుకున్నాడు, 10 రూపీస్ పడింది ఆ కర్చీప్. ఈ ప్లేట్ నాకు నచ్చిందండి, ఇది ఒక ప్లేట్ ఒకటి తీసుకున్నాను. అలాగే హ్యాంగింగ్స్ ఉంటాయి కదా అవి, పిల్లలకైతే బ్రష్లు తీసుకున్నాను అనమాట. గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇంక ఇద్దరు కప్స్ అనమాట, చిన్నవి, ఇవి ఆల్రెడీ ఉన్నాయి కానీ ఇంక ఈ 2 కలర్స్ బాగా నచ్చాయి తీసుకున్నాను. 2 పిల్లో కవర్స్ తీసుకున్నాను. పిల్లో కవర్స్ ఉంటాయి కానీ ఇంకెన్ని ఉన్నాయి కానీ పిల్లో కవర్స్ బాగా యూజ్ అవుతాయి కదండి, అందువల్ల తీసుకుని చిన్న చిన్నవి ఏదో ప్లాస్టిక్ గిన్నెలు ఒకటి అవి తీసుకున్న తర్వాత వచ్చి టవల్ ఒకటి తీసుకున్నాను, 100 రూపీస్ ఆ టవల్ అయితే. ఇది విశాల్ మార్ట్ అంటారు కదండి, అక్కడైతే తీసుకున్నాను. ఒక లెగ్గిన్ ప్యాంటు అలాగే నైట్ ప్యాంట్ ఒకటి తీసుకున్నాను. ఇంక ఈ రెండు తీసుకున్నాను అనమాట. ఇంకంతే ఈ బ్యాగ్లో. ఇదేంటంటే అక్క వడలు పంపించిందండి. ఇంకా చిన్నాడికి ఒకటి ఇచ్చాను, ఇంకొకటి తింటూ ఉన్నాడు. మనోడు బోరు కొట్టినట్టు దిగాడు అనమాట. బయటికి వెళ్తాను అన్నాడు, సరే వెళ్ళరా అని చెప్పి అన్నాను. ఇంకా అయినా వెళ్తానంటాడు కానీ ఇంకా తిరుగుతూనే ఉంటాడు అనమాట. ఇంక ఇదండి లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలాగైతే షాపింగ్ అయితే చేశాను అనమాట. ఇదో మా పెద్దోడు చూడలేదు, బయట ఉన్నాడు, ఇప్పుడు వచ్చినాడు. ఇవన్నీ ఓపెన్ చేస్తావమ్మా అంట. ఓపెన్ చేయకుండా బ్యాగ్లో పెడితే ఇవన్నీ మా వాళ్ళు కదిలిచ్చేస్తారు. అందువల్ల నేను ఏంటంటే ఓపెన్ చేస్తానండి. మళ్ళీ గ్లాస్ వస్తువులు కదా, ఇంకా ఎలాగంటే అలా బ్యాగ్ తీసారంటే అవి పగిలిపోతాయి. అందువల్ల ఏంటంటే నేను వంట రూమ్లోకి అన్నీ వచ్చేవన్నీ ఇలా వంట రూమ్లోకి అయితే చేర్చేసాను అనమాట. ఇంకా ఇవన్నీ ఇలా ఇన్ని కొన్నానండి వంట రూమ్లోకి. ఇంక ఇదేనండి నా లాగ్ అయితే. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే.
అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ కొంచెం అయితే పూర్తిగా అయితే చూడండి. ఇంకా ఇదేనండి నా లాగ్ అయితే ఇలా షాపింగ్ అయితే చేశానమాట. ఇంకా ఇవి అన్నీ అంటే నేను వేస్ట్ ఏం కొనలేదండి, నాకు కొంచెం యూజ్ అయ్యే మాత్రమే కొన్నాను. పిల్లలకి వచ్చి వాటర్ బాటిల్స్ హాఫ్ లీటర్ అలాగా యూజ్ అవుతాయి అనమాట. మా పెద్దోడికి మరీ పెద్ద బాటిల్ అనేది తీసుకెళ్ళలేదనమాట. ఇంక ఇదేనండి నా లాగ్. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి.